Hi friends, మొత్తానికి మొత్తంలో PM Kisan nineteen installment release తేదీ ఫిక్స్ అయిపోయింది. డిసెంబర్ ట్వంటీ ఎయిత్న పిఎం కిసాన్ పేమెంట్ రిలీజ్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఎన్ని వేల కోట్లతో రిలీజ్ చేయబోతున్నారు, మొత్తానికి నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ లో ఎంతమంది లక్షల పేర్లున్నాయి ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో, రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మనకు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో ఈ పేమెంట్స్ అందాయి. ప్రతి విడతలో కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం ఆరు వేలు అందిస్తున్నటువంటి మోదీ సర్కార్ ఈసారి దీన్ని కాస్త పెంచే యోచన చేస్తుందా? మరి పిఎం కిసాన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి? కొందరికి రాలేవు, అసలు రాకపోవడానికి కారణాలు ఏంటివి? మన నిర్లక్ష్యమే నిజమా లేదా ప్రభుత్వమే కావాలని ఇస్తలేదా? కాబట్టి మీరు కూడా నిర్లక్ష్యంలో ఉండకుండా చిన్నగా వీడియో వినండి. నేను చెప్పే దాంట్లో కొంచెం పాయింట్ ఒక వాస్తవం అనేది ఉంటుంది. ఓకే, ఆ డీటెయిల్స్ ఏంటో వన్స్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. So let start our topic. Friends, మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ ఇప్పటికే మనకు ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వచ్చాయి. నెక్స్ట్ నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ మనకు ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిత్ ఈ నెల చివరిలోనే క్రెడిట్ కాబోతున్నాయి ఈ ఇయర్లోనే. నెక్స్ట్ కొద్ది రోజుల్లో ఈ ఇయర్ కూడా గడిచిపోతుంది, నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అవుతుంది. కాలం అనేది మన కోసం ఆగదు. చాలా మంది రైతులు మీ డేటా అంతా క్లియర్ చేశారు, అంటే అప్ టు అప్డేట్ చేశారు, వాళ్ళకి సెల్యూట్ అని చెప్పాలి. ఆ డేటా అప్డేట్ ఎలా అంటే Aadhaar card, PAN card, bank account book, next మీకు లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది సరి చూసుకోవాలి. అంటే పాన్ కార్డులో పేరు వేరే రకంగా ఉండి బ్యాంక్ అకౌంట్ బుక్లో పేరు వేరే రకంగా ఉండడం, తర్వాత ల్యాండ్ పాస్బుక్ నెంబర్లో వేరే రకంగా ఉండడం, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చాలా మందికి పేమెంట్ రాలేకపోతున్నాయి. ఆ డిఫాల్ట్ అంతా సెర్చ్ చేయాలి, సరి చేయాలి అంటే ఎవరు చేస్తారు సార్ అని మీరు కన్ఫ్యూజ్ కాకండి. మీ గ్రామాల్లోనే ఆల్రెడీ మీకు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, ఏఈఓలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాస్త పిఎం కిసాన్ పేమెంట్ వస్తున్నాయంట సార్, దయచేసి మేము ఎలిజిబిలిటీ అవుతామా కాదా, మరి మా లీస్ట్లో పేరు ఉంటుందా లేదా అని వాళ్ళకి చెప్పండి. లేదా మీకు వీడియో కింద బ్రహ్మాండంగా లింక్ ఇచ్చాము, లేదా మీరే డైరెక్ట్గా ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే P M Kisan dot G O V dot in అని ఇచ్చి ఆఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత మీ ఆధార్ కార్డు అడుగుతుంది, లేదా మొబైల్ నెంబర్ అడుగుతుంది, వన్స్ ఓటీపీ వస్తుంది, డీటెయిల్స్ అన్ని మీరే చెక్ చేసుకోండి. కాదంటే ఈ నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ కొంతమంది మిస్ అవుతున్నారనే ఉద్దేశంతో ఈ మాట మాట్లాడుతున్నాను. ఇన్ కేస్ ఇంకా ఎవరైనా చేయించుకునే పక్షంలో తప్పకుండా ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి, నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ పొందండి. అండ్ ఈ వీడియో నచ్చితే మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ అడగండి, అలాగే ఒక పది మందికి షేర్ చేయండి వీడియోని. తర్వాత ఈ పిఎం కిసాన్ స్కీమ్ గురించి కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? అండ్ ఈ వీడియో చిన్నగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సదా మీ సేవలో S P N education YouTube channel. Thank you for watching. జై.